ఎందుకు వైసీపీని వద్దనుకుంటున్నారు?
ఏం పాలన చేసింది అన్న వైసీపీ? ఏదైనా చేసిందని చెప్పండి మీరే.
అంటే నవరత్నాలు సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా.
మాట తప్పిన జగన్మోహన్ రెడ్డి అంటున్నాను నేను, దానికి సమాధానం మీరు చెప్తారా?
ఆ, చెప్పండి.
సో రెండు వేల ఇరవై నాలుగు కల్లా మందు అనేది, మద్యం అనేది పూర్తిగా క్లోజ్ చేస్తా అని చెప్పినాడు. ఇంతవరకు మూడు వేల ఐదు వందల యాభై మందు షాపులు ఉన్నాయి. ఇంకా మీరు కావాలంటే గూగుల్లో చెక్ చేయండి, వెబ్సైట్లలో పోండి, ఎక్కడికైనా పోండి, ఆంధ్రాలోనే మందుల షాపులు ఎక్కువ ఉండేది ఆంధ్రాలోనే.
ఉమ్,
అందులో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్లోనే చెప్పినాడు, స్పెషల్ స్టేటస్ తీసుకొని వచ్చా, మనకు అన్నీ గుద్దండి, పార్లమెంట్ మంటొస్తే స్పెషల్ స్టేటస్ తీసుకొని వస్తా అన్నాడు.
ఉమ్,
అలాగే డిఎస్సి జాబ్ సీట్స్తో అని చెప్పినాడు.
ఉమ్,
అలాగే త్రీ క్యాపిటల్స్ అన్నాడు. ఇవన్నీ తెచ్చినాడు, కరెక్టే కాదనిలే. ఏ దాంట్లో తెచ్చినాడు? మందు బాటిల్ నేమ్స్ ఇవన్నీ మనకు వచ్చింది కదా, అన్నీ మీరు చెక్ చేయండి. బూమ్ బూమ్ అంటే భూములను స్వాహా చేసుకోవడాన్ని బూమ్ బూమ్ అంటారు.
ఉమ్,
సో దాన్ని తాగి మన రాకేష్ మాస్టర్ కూడా చనిపోయినాడు. ఇలాంటోనికి మనం పాలన ఇవ్వాల్సింది, ఇలాంటోనికి రాజకీయం అనేది తెలుసుకోవాల్సింది. సొంత బాబాయ్నే చంపి నాకు తెలియదు అనే విధంగా మారినాడు. ఇలాంటోనే మనం పరిపాలనలో చూడాల్సింది. ఈ కక్ష రాజకీయాలు మనకు అవసరమా? అందుకే చంద్రబాబు నాయుడు వస్తే కనీసం అంతో ఇంతో మీరు అన్నట్టు గ్రా గ్రాఫిక్స్ ఆ గ్రాఫిక్స్ కూడా లేదు ఇప్పుడు అమరావతి, ఆ గ్రాఫిక్స్ కూడా లేకుండా చేసినాడు.
ఉమ్.
అలాంటి పాలన మనకు అవసరం లేదని నేను చంద్రబాబు నాయుడు అంటున్నాను.
ఇప్పుడు జ ఉమ్.
వస్తాయి రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి చంద్రబాబు నాయుడుకి వస్తాయి.
సో మరి ఇప్పుడు జనసేన టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది అనుకుంటున్నారు ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో?
డెవలప్మెంట్ అనేది వెంటనే జరగదు, యాక్చువల్గా ఫామ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. సో నాకేదంటే ఏదైతే చంద్రబాబు నాయుడు ఎయిమ్ రెండు వేల ఇరవై నాలుగు ఒకటే కాదు, రెండు వేల నలభై ఏడు ఆయన ఒక మాట చెప్పినాడు ఒక ఇంటర్వ్యూలో, రెండు వేల ఇరవై ఏడుకు నా ఎయిమ్ ఇట్లుంది, ఇలా చేస్తా అని చెప్పినాడు. సో దాన్ని ఆలోచించండి. సోలార్ సోలార్ గురించి కానీ మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాటర్ ఎక్కడ ఏ ఏ రాష్ట్రంలోనే లేవు, మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవు. సో అలాంటిది మనము ఇప్పుడు దాన్ని బట్టి కొంచెం డెవలప్మెంట్ వస్తుంది. అలాగే ఇప్పుడు హైదరాబాద్లో ఈ ఎంఎన్సీ కంపెనీలు రావడానికి ఒక ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు అంతా అని చెప్పను నేను, ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు, స్టార్ట్ చేసిందే చంద్రబాబు నాయుడు. సో అలాంటి కంపెనీలు ఒక్కటి కూడా లేదు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఒక్క కంపెనీ లేదు, ఒక మొత్తం అన్ని దివాలా తీసిన కంపెనీలే ఉన్నాయి. సో ఇట్లాంటి చూసుకుంటే చంద్రబాబు నాయుడు వస్తే కంపెనీలు వస్తాయి, కొంచెం ఆడాడ డెవలప్మెంట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను.
సో ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
చంద్రబాబు.